హాయ్ అండి. ఈ బా పెద్ద బాక్స్ ఉంది కదా, ఇది మేము అమెజాన్ నుంచి సూట్ కేసులు బుక్ చేసామండి. అరిస్టోక్రాట్. ఇవి ఎలా వచ్చినాయని చూద్దాము, డ్యామేజ్లు గిట్లా ఉన్నాయా మళ్ళీ అన్నట్టుగా మేము వీడియో చేస్తున్నాము. బాగా పెద్ద సైజు అండి, పెద్ద సైజు, మీడియం, స్మాల్ మూడు విధాలుగా వాడుకునేటట్టు ఉన్నాయండి. ఇవైతే చాలా బాగున్నాయి. మేము అమెజాన్లో చూసినప్పుడు ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడాలి ఎలా ఉంటాయో. చూడండి ఎంత పెద్దగా ఉంది సూట్ కేసు. ఇదిగోండి కవర్ తీసేసి అందులో ఇంకా రెండు ఉన్నాయి, కానీ చాలా చీప్గా వచ్చినాయండి. వీటి రేట్ నేను చెప్తాను. కవర్లు ఉంచుకుంటే మనం సూట్ కేసు వాడినాక మళ్ళీ కవర్ వేసుకోవచ్చండి. కవర్ వేసుకోవాలి మంచిగా. అన్నిటికీ లాక్ సిస్టమ్ ఉంది, లాక్స్ వేసుకోవచ్చు మనము. ఆడ పెట్టేసి ఎక్కడైనా పోతే రూమ్లో లాక్ వేసుకోవచ్చండి. అది వెళ్ళిపోయింది. చాలా బట్టలు పడతాయండి ఇందులో అయితే. లాంగ్ టూర్ పోయినందుకైతే పోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. కంపెనీ అయితే అరిస్టోక్రాట్ అండి. మూడు తక్కువ ధరకే మూడు వచ్చాయండి. మేము ఫస్ట్ ఒకటి కొన్నాము, అది చాలా రేటు ఫైవ్ థౌజండ్ అట్లా ఉండి, ఇదైతే మూడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చాయండి. కానీ మనం వాటితోటి ఏం చేసేది లేదు కదా, బ్యాగ్ కన్నా చాలా బెటర్. బ్యాగులో కూడా చాలా రేటు ఉన్నాయండి, ఇది బ్యాగ్ కన్నా చాలా బెటర్ కదా. అందుకోసం అనేసి ఇలా కనిపించగానే అమెజాన్లో మేము బుక్ చేసాము. ఇదిగోండి చిన్నది, ఎంత బాగుంది అసలు. అన్నీ ఏ మనం రెండు మూడు రోజులు పోయేదానికి ఇది ఇట్లా ఏ రకంగా అంటే ఆ రకంగా వాడుకోవచ్చు. అన్ని సైజులు ఉన్నాయి మూడు, పెద్ద పెద్దగా, క్వాలిటీ పరంగా కూడా బాగుందండి.
ఇది ఒకటి చూద్దాం కవర్ తీసేసి. కానీ మనం చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే డ్యామేజ్ ఇట్లా ఉన్నాయనుకోండి, మనము డ్యామేజ్ ఉంటే మళ్ళీ వాపస్ పెట్టేయచ్చు. మనకు నచ్చకున్నా వాపస్ పెట్టొచ్చండి, క్వాలిటీ బాగా నచ్చకుంటే కూడా. అమెజాన్లో అన్నీ ఇట్లా ఉంటాయి కదా ఆప్షన్స్ మొత్తము, మనకు నచ్చిన నచ్చలేదనుకోండి వాపస్ పెట్టుకోవచ్చు. కానీ క్వాలిటీ పరంగా చాలా బాగుందండి, ఏం ఇది లేదు. కంపెనీ అయితే అరిస్టోక్రాట్. అన్నిటికీ లాకులు, చిన్న బ్యాగ్ కూడా లాకే ఉంది, చిన్న సూట్ కేస్ కూడా. బ్యాగ్ కన్నా చాలా బెటర్ అండి ఇవి. ఇదిగోండి మంచిగా ఉంది, పైన కింద మూడు. ఐదు వేల ఐదు వందలండి అమెజాన్లో. మూడు సైజులు ఎంత బాగున్నాయి కదా, పెద్ద సైజు, మీడియం, స్మాల్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. నా నేను పెట్టే వీడియోలు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయాలండి. నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you అండి.